చిన్నప్పటి నుంచి కూడా వైరస్ తట్టుకుంటుందండి, వైరస్ ఉండదు. మన కింద కాయ సైజు ఏ సైజు ఉంటుందో పైన వచ్చేసరికి రెండో స్టెప్లో కూడా అదే సైజు ఉంటుంది. మనకి ఎంత షైనింగ్ ఉంటుందండి కాయ కూడా. కాయ సైజ్ అయినా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. చిన్నప్పటి నుంచి వైరస్ తట్టుకుంటుందండి వెరైటీ, నల్లికి తట్టుకునే వెరైటీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే కార్తికేయ సీడ్ గురించి అయితే మాట్లాడడానికి అయితే వచ్చామండి. సో నిన్న మనం అయితే కార్తికేయ సీడ్ తపస్వి గురించి మాట్లాడాం కదా. సో ఇంకోసారి వచ్చేసి మనకైతే కార్తికేయ సీడ్లో ఇంకో సరికొత్త రకం అమూల్య దాని గురించి మనకి మాట్లాడడానికి డీలర్ గారు అలాగే సేల్స్ మేనేజర్ ఇద్దరైతే వచ్చారు. సో వాళ్ళ గురించి మనం మాట్లాడి ఈ కార్తికేయ సీడ్ ఏ విధంగా కాసింది, అలాగే మన టేకులపల్లి మండలంలో ఎంతమంది రైతులైతే వేశారు, వాళ్ళకి ఏ విధంగా ఉందో అనేది మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ముందుకు వచ్చేసి మనం డీలర్ గారితో మాట్లాడదాం. అన్న
సార్ నమస్తే సార్, నా పేరు బి బిచ్చు, కోకేతండ అండి, డీలరు, నవనీత ట్రేడర్ షాపు. మాది అమూల్య అని కోకేతండలో అయినా, ఈటీతండ అయినా, జీతరాంతండ అయినా అక్కడక్కడ 3 కేజీలు అయితే లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఇచ్చాము. ఇస్తే కొద్దిగా బాగుందని రైతు పిలిచేసేసరికి చూసాం. చూసిన తర్వాత దీన్ని రైతులు కూడా మాట్లాడిద్దామని రేపు అనుకొని వచ్చామండి.
సో మనం ఇప్పుడైతే డీలర్ గారితో మాట్లాడాం కదా. సో దాదాపు అయితే మనం 3 కేజీలు సేల్స్ అనేది చేశారట. ఇది మన మండలం వరకు, అంటే మన ఏదైతే టేకులపల్లి ఉందో టేకులపల్లి మొత్తానికి ఒక 3 కేజీలు అయితే ఓన్లీ కార్తికేయ సీడ్ గురించి మాత్రమే వాళ్ళైతే ఇచ్చారట. అదేవిధంగా ఈసారి వచ్చేసి మనకైతే ఇంకా సరికొత్తగా ఇంకా కార్తికేయ సీడ్ నుంచి సరికొత్త ఏదైతే వస్తుందో సీడ్స్ అవి కూడా తీసుకొస్తామని కూడా ఆయన మాట్లాడారు మనతో. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే సేల్స్ మేనేజర్ ఖమ్మం నుంచి అయితే వచ్చారు. ఆయన గురించి కూడా అలాగే వాళ్ళ కంపెనీ గురించి కూడా మనతో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారాలండి. నా పేరు శ్రీను, ఖమ్మం. నేను సేల్స్ ఆఫీసర్ అండి. మా కంపెనీ వచ్చేసి కార్తిక కంపెనీ. ఇది మనకి ఇది మన అమూల్య వెరైటీ. మేము ఇక్కడ కోకేతండలో బిచ్చు అనే అన్నకి ఇచ్చామండి. ఇది షాప్ వచ్చేసి నవనీత ట్రేడర్స్కి ఇచ్చాము.
నవనీత
మన వెరైటీ వచ్చేసి అమూల్య అండి. ఇది దీని ఏంటంటే ఇది చిన్నప్పటి నుంచి కూడా వైరస్ తట్టుకుంటుందండి, వైరస్ ఉండదు. మన కింద కాయ సైజు ఏ సైజు ఉంటుందో పైన వచ్చేసరికి రెండో స్టెప్లో కూడా అదే సైజు ఉంటుంది. మనకి ఎంత షైనింగ్ ఉంటుందండి కాయ కూడా. కాయ సైజ్ అయినా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. చిన్నప్పటి నుంచి వైరస్ తట్టుకుంటుందండి వెరైటీ, నల్లికి తట్టుకునే వెరైటీ.
అన్న ఇది వచ్చేసి వెయిట్ బాగానే ఉంటుంది అన్న మనకి రైతులకి.
వెయిట్ వస్తుందండి. మనకి గింజ శాతం కూడా మనకి కాయలు ఎక్కువ ఉంటాయి. 70 నుంచి 80 గింజల పర్సంటేజ్ యావరేజ్గా ఉంటాయండి. దానివల్ల వెయిట్ అనేది వస్తుంది కాయ. ఇది పెద్దచ్చు రకం, ఇది అమూల్య వచ్చేసి వెయిట్ వస్తుంది కాయ కూడా. మన కార్తికేయ వెరైటీలు చాలా ఉన్నాయండి. చాలా వెరైటీలతో పాటు ఈ ఇయర్ అమూల్య వెరైటీ ఇచ్చాము.
మన వెరైటీస్ 855 ఉంటుంది, కీర్తి తేజ ఉంటుంది, మనది 1122 కూడా ఉంటుంది. ఆ వెరైటీతో పాటు అమూల్య వెరైటీ కూడా మనకి అక్కడ మన డీలర్ గారు అమ్మటం జరిగింది మన వెరైటీ అమూల్య.
అన్న మరి ఈ సంవత్సరం అయితే బాగానే కాసిందన్న, మళ్ళీ వచ్చే సంవత్సరం ఏమైనా కొత్త సీడ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందా మనకి కార్తీక సీడ్ నుంచి?
Karthikeya seeds నుంచి వస్తాయండి, చాలా రకాల వస్తాయి మనకి కొత్త హైబ్రిడ్స్ అనేవి మనకి R&Dలో ఉన్నాయండి ప్రస్తుతానికి కూడా. మనం ఒకరోజు కూడా మీకు యూట్యూబ్లో మీరు వస్తే మీ ఛానల్ నుంచి వస్తే మనకి అక్కడ కంపెనీలో ఒక 7-8 రకాలు, మనకి 18 రకాలు ఉన్నాయి కొత్త వెరైటీస్.
అవునా? ఓకే అన్న.
కోచ్ల గ్రామంలో వేసాము, అక్కడ కూడా చూపిస్తామండి మీరు వస్తే ఇబ్బంది ఏం లేదు. అన్ని మన వెరైటీ వచ్చేసి ఏదైనా నమ్మకంగా పెట్టుకోవచ్చు అండి రైతులు, ఇబ్బంది ఏముండదు.
ఎందుకంటే ఈ సంవత్సరం అన్న రైతు అన్నలకి చాలా వరకు అయితే బాగానే ఉన్నాయన్న మిర్చి తోటలు.
అవును,
గత సంవత్సరం చూసుకుంటే చాలా వరకు అయితే నష్టాలు అయితే ఉన్నారు. ఈ సంవత్సరం అయితే పర్లేదు. అదేవిధంగా ఏదైతే డీలర్స్ ఉన్నారో సో వాళ్ళు కూడా మంచి నమ్మకంతో అన్నలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన టేకులపల్లిలో దాదాపు అన్న చాలా వరకు అయితే సీడ్స్ అయితే సేల్ చేశారు. సో దాదాపు చూసుకుంటే ఇప్పుడు మన నిన్న తోట చూసాం కదా, అది కూడా మేము అన్న దగ్గర నుంచే కార్తీక సీడ్ అయితే తీసుకున్నాం. సో ఈ రోజున కూడా అన్న ఇక్కడ ఇచ్చిన తర్వాత మేమైతే చూడడానికి అయితే వచ్చామండి. సో ఈ తోటలో దాదాపు ఒక 2 ఎకరాలు అయితే ఉంటుంది. సో 2 ఎకరాల్లో ఎకరంన్నరన్న మన కార్తీక సీడ్ ఎంత వేశారన్న వీళ్ళు?
ఎకరంన్నర పావు తక్కువ 2 ఎకరం 15 ప్యాకెట్లు వేసి.
15 ప్యాకెట్లు వేశారు. సో 15 ప్యాకెట్లు కూడా చూడడానికి కూడా చాలా బాగుందండి. సో మీకు ఒక్కసారి తోట మొత్తం కూడా నేను వీడియో రూపంలో చూపిస్తాను, మీరైతే చూడండి. అలాగే కాయ సైజ్ చూసుకుంటే అండి మనకైతే చాలా అంటే బాగా అయితే వచ్చింది. చూడండి ఒకసారి మీరు. సో మీరైతే చూడండి అండి.
ఇక్కడ చూసినా అదే కాపండి, ఇబ్బంది ఏం లేదు. మన వెరైటీ అమూల్య వెరైటీ కింద.
అన్న ఇప్పుడు నల్లులు అని చాలా రైతులు అయితే బాధపడుతున్నారు, వాటికి అంటే ఏమైనా మందులు కూడా ఏమైనా సజెషన్ ఇస్తారన్న మీరు?
అవునండి, మందులు అంటే మనకి వెరైటీ మన మందులు అంటే సరిపడే మందులు కొట్టుకోవాలండి సీజన్ తగ్గట్టుగా, దానికి మనకి రోగానికి తగ్గట్టు
డీలర్ గారు మీరేమైనా చెప్పగలుగుతారా?
నేనైతే మన మనిషి కాబట్టి నేను టెక్నికల్ మందులు అంటే కొత్త కొత్త టెక్నికల్ వస్తున్నాయి. అంటే ఓబ్రానే కాకుండా ఓబ్రాన్లో కూడా SMR కంపెనీల మజా అని ఆ టెక్నికల్ కూడా ఉంది. అలాగే రీజెంట్ ఓబ్రాన్ అని, వీనస్ అని, స్పైరల్ అని చాలా రకాలు వచ్చినాయి టెక్నికల్లో. అవి కూడా నేను స్ప్రే చేయించాను. మన రైతు
ఓకే అన్న, ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ వాతావరణానికి కొంచెం నల్లులు అనేది ఇంకా ఎక్కువ అవుతున్నాయి, దానికోసం మీ సజెషన్ మా రైతన్నలకి ఏమైనా చెప్పగలుగుతారు ఇంకా?
అది అదే ఆ నల్లిలు చూసే నేను వీనస్ అనేది మందు అందరికి ఇచ్చాను. మ్యాక్సిమం ఈటతండ అయినా, జీతరంతండ అయినా, అలాగే తవరేతండ అన్ని చోట్ల ఇచ్చాను. ఇచ్చిన దగ్గర వచ్చి రైతుల గుడి గురించి చెప్పి ఇచ్చా. అప్పుడు కొట్టారు కూడా.
చూడ్డానికి అన్న ఈ తోట అయితే బాగానే ఉందన్న, చూడడానికి నల్లులు కూడా తక్కువ అయితే ఉన్నాయి దీంట్లో, మరి ఏం లేవు. సో చూడడానికి అయితే తోట కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, మీరైతే చూడండి ఒకసారి తోటని. అలాగే మీరు నెక్స్ట్ ఇయర్ ఏ సీడ్ వేసుకోవాలనుకుంటున్నారో, ఒకవేళ నేను చెప్పిన నిన్న కార్తీక సీడ్ అలాగే మనకి ఈరోజు ఈ కార్తీక అమూల్య ఉంది కదా, సో రెండిట్లో మీకైతే రెండు చాలా అంటే చాలా బెస్ట్ అయితే ఉంటుంది. సో మీరు నెక్స్ట్ ఇయర్ వేసుకోవాలనుకుంటే వీటికైతే తప్పకుండా ట్రై అయితే చేయండి. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రత్యేకంగా మేమే వేసాం కాబట్టి తోట నేనైతే చెప్తున్నాను కదా. సో ఈ సంవత్సరం అయితే బాగానే కాస్తుంది, అలాగే కాపు కూడా మంచి కాపు ఉంది. అదేవిధంగా ఈ తోటలు కూడా బాగానే ఉందండి కాపు. సో నెక్స్ట్ ఇంకా కార్తీక సీడ్లో ఏమైనా వెరైటీస్ ఉన్నా నేనైతే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. సో మీరైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మీకైతే కంపల్సరీ ఇస్తూనే ఉంటాను.